హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు చోళీ కూర వండుతున్నానండి. ఈ చోళీ శనగలు అనమాట. పొద్దున్నే నానబెట్టి ఇప్పుడు ఉడకబెట్టి వడేసి ఉంచాను. దానిలోకి మసాలా కోసం ఒక ఇరవై దాకా జీడిపప్పులు వేయించి పెట్టుకున్నాను. కొంచెం ఎండు కొబ్బరి కూడా వేయాలన్నమాట ఇందులో. అది కూడా డ్రై రోస్టేనండి. ఇలా ఎర్రగా వేయించుకోండి. అలాగే ఈ జీడిపప్పుతో పాటు వేసేయండి అవి కూడా. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేయండి. ఇందులో కొంచెం వాటర్ పోసి మిక్సీ చేసేద్దాం. ఈ కూరలో కావాల్సిన పదార్థాలు చూడండి. ఉల్లిపాయలండి మూడు కోసుకున్నాను, కొంచెం పెద్దవేను. కొంచెం కొత్తిమీర, ఇదంటే జీడిపప్పును ఎండు కొబ్బరి నూరాం కదండి, పచ్చిమిర్చి ఆ పేస్టు, సరిపడా సాల్ట్. ఆల్రెడీ నీ శనగలు వేసి ఉడికిచ్చానండి, అందుకు కొంచెం తీసుకున్నాను. ఒక స్పూన్ కారం, నాలుగు పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. రెండు టమాటాలు ప్యూరీ అండి, మిక్సీలో పట్టేసి పెట్టుకున్నాను. ధనియాల పొడి ఒక స్పూను, ఒక పావు స్పూను జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అండి. సరిపడా నూనె తీసుకున్నాను. నూనె వేడెక్కింది, ఉల్లిపాయలు ఏం చేసుకున్నాం. బాగా ఎర్రగా ఏగాలండి, మంచి కలర్ రావాలి, బ్రౌనిష్గా అయిపోవాలన్నమాట. తిప్పుకుంటూ వేయించండి ఎర్రగా. ఈ చోళీ అండి నేను మూడు నాలుగు రకాలు చేస్తాను, ఇదొక టైప్ అనమాట. ఇదైతేనండి రైస్లో కూడా చాలా బాగుంటుంది, అందుకని రైస్లో కూడా ఉంటుందని వండుతున్నాను. కొన్ని అండి పూరీలోకి చపాతీలోకి బాగుంటుంది ఒక టైపు, అదొక రోజు చూపిస్తాను. ఇది రైస్కి కూడా చాలా బాగుంటుంది, అందుకని చూపిస్తున్నాను అనమాట. కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి, మసాలాలన్నీ వేగాలి కదా, అందుచేత ఎక్కువ నూనె పోసాను అనమాట. ఇలా ఎర్రగా వేగాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఇది పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించండి.
అల్లం వెల్లుల్లి కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేసేద్దామండి. అలాగే పసుపు కూడా వేసేసుకోండి. కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, ఇవన్నీ వేసి బాగా వేగనివ్వండి మసాలా. కొంచెం నీళ్ళు పోయండి, ఎందుకంటే మసాలా మారుతుంది అనమాట. ఉప్పు కారం మాడితే బాగోవు. కొంచెం వేయించండి కాసేపు, ఆ నీరు ఎగిరిపోయేదాకా వేయించుదాం. గుమగుమలాడిపోతుందండి వాసన. ఉప్పు చూసుకుని వేసుకోండి. నేను శనగలు ఉంది కదా అని కొంచెం తగ్గించేసాను, లాస్ట్లో వేసుకుందాం చూసి. ఒకసారి వేసామంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైతే ఏం చేయలేము మళ్ళీ. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇది కూడా కొంచెం సెగ తగ్గించి తిప్పండి, జీడిపప్పు కదా మాడిపోద్ది. వేయించిన కొబ్బరే కదా, కొంచెం సేపు వేగితే సరిపోతుంది. ఇది మసాలా చక్కగా వేగిపోయింది. చూసారా నూనె బయటకు వచ్చింది. ఇలా నూనె బయటకు వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు మనం టమాటో పూరి చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి వేయించుదాం. ఇది కూడా పచ్చివాసన పోవాలండి. చక్కగా సన్న సెగన పెట్టి వేయించుకోండి. ఇది కూడా నూనె బయటికి తేలాలన్నమాట, తేలేదాకా వేయించండి. చక్కగా దగ్గరుండి చేసుకోండి ఈ పనులన్నీ, ఎటు వెళ్ళొద్దు.
ఈ కూరలన్నీనండి, ఈ చోలే గురించి నేను మేము టనక్పూర్లో ఉండేవాళ్ళం అండి, ఢిల్లీ దగ్గర, నేపాల్కి బోర్డర్ అనమాట. టనక్పూర్ అని ఉండేది. అక్కడ ఉన్నప్పుడు నేర్చుకున్నాను అనమాట. వాళ్ళు ఎక్కువ వండుకునేవారండి. వాళ్ళకి చోలే పండేది, లేకపోతే కొనుక్కునైనా వండుకునేవారు. వాళ్ళకి అంత ఇష్టం. రోటీలు కదండి, వాళ్ళకి బాగా ఇష్టం. ఇలాంటివి ఎక్కువ వండేవారు. మేము కూడా అప్పుడప్పుడు వండుకుంటామండి, ఎక్కువ వండం కానీ రెండు మూడు నెలలకు ఒకసారి వండుకుంటాం. రుచి అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మర్చిపోతామండి సరుకులు తెప్పించినప్పుడు ఆ చోలే తెప్పించాలనేది గుర్తుండదు. ప్రోటీన్ కూడా ఉంటుంది కాబట్టి తినొచ్చండి చక్కగా. ఇది కూడా వేగిపోయిందండి. ఇలా వేగేటప్పుడే కొంచెం కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. వాళ్ళైతే వేసేవారు కదండి యూపీ వాళ్ళు, వాళ్ళ కరివేపాకు దొరికేది కదా, అసలు వేసేవారు కాదు. నేను వేస్తాను అనమాట, నాకు ఈ ఫ్లేవర్ ఇష్టం. మన ఆంధ్ర వాళ్ళకి అసలు ఈ ఫ్లేవర్ లేకపోతే నచ్చవే కూరలు. చికెన్లో కూడా వేస్తున్నాం కదా మనం. ఈ మసాలా కూడా వేగిపోయిందండి చక్కగా. నూనె బయటకు వచ్చింది చూసారా? ఇలా వేయించుకోండి, ఇలా వచ్చేదాకా వేయించండి. ఇప్పుడు ఈ చోళీ వేసేయండి. ఒక్క నిమిషం పాటు ఈ చోళీకి మసాలా అంతా పట్టేదాకా తిప్పుతూ ఉండండి. నీళ్లు పోసేసి మూత పెట్టండి. ఒక గ్లాస్ నీళ్లు పోసుకోండి. ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయినాయండి శనగలు. ఈ మసాలాలతో ఉడికితే బాగా పడుతుంది అనమాట శనగలకి. మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు ఉడకబెట్టండి. మూత పెట్టండి, వదిలేయమాకండి, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. అడుగంటే అవకాశం ఉంటుంది, అందుకని. చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి శనగలు కూడా. కొంచెం కొత్తిమీర వేద్దాం. కొంచెం ఇట్లా లూజ్గానే ఉండే అన్నంలోకి చపాతీలో బాగుంటుంది.
అంతేనండి, చోలే మసాలా రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. చూసారా, నూనె బయటకు వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి.